నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే. నా పేరు ఉగ్న ఎర్రయ్యమ్మ.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఒకదాన్ని.
ఒక్కరేనా? మీ వయసు ఎంత?
ఇరవై ఎనిమిది సంవత్సరాలు.
ఇరవై ఎనిమిదేళ్ళు కదా పెళ్ళి, అమ్మ నాన్న
అమ్మ ఉంది, అక్కడ ఉన్నారు.
అయ్యారు? అమ్మేరి ఇంట్లోనే ఉందా? మీ నాన్నగారు చనిపోయారు.
చనిపోండి.
ఎలా చనిపోయారు?
చిన్నప్పుడే చనిపోండి.
మీకు పెళ్ళి అయినట్టుంది. మీ ఆయన ఏరి?
చనిపోండి.
చనిపోయారా? అయ్యో, ఎప్పుడు చనిపోయారమ్మా?
ఐదో సంవత్సరం ఇది.
ఐదేళ్ళ క్రితం చనిపోయారా? అయ్యో అయ్యో. మీకు ఏంటి ప్రాబ్లం ఏంటి?
కళ్ళు అనిపించు.
నేను కనబడుతున్నానా? కనబడలేదా? అసలు కనబడవు మీ కళ్ళు?
పొగలాగా అనిపింది.
నా మాట ద్వారా నన్ను చూస్తున్నారు మీరు, అంతేనా? అస్సలు కనబడవు. మరి హాస్పిటల్కి వెళ్ళి మరి వెళ్తే ఏమన్నారు?
ఎలా పుట్టుదలకు వచ్చాయి కదా అవ్వు అనేసారు.
మీకు పెళ్ళైనప్పటికీ కూడా మీకు కళ్ళు కనబడవా?
చిన్నప్పటి నుంచి
ఆయన కూడా మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారు. ఎన్నేళ్ళు కలిసి ఉన్నారు మీ ఆయనతో మీరు?
ఉన్నాం, పది సంవత్సరాలు ఉన్నాం.
పది సంవత్సరాలు ఉన్నారు. బాగా చూసుకున్నారమ్మా?
చూసుకుంటారు చూసుకుంటారు.
పర్లేదు చెప్పండి. చూసుకునేవారు. భగవంతుడు మంచి తోడు ఇచ్చారు, కానీ కొంతకాలం ఇచ్చి మళ్ళీ తీసుకెళ్ళిపోయారా? పిల్లలు కలగలేదా? ఇవన్నీళ్ళు
అనిపించలేదండి, పొగ పొగనాలు
ఇవన్నీళ్ళు
అనిపించలేదు.
కనబడలేదు. మరి నన్నే చూస్తున్నట్టుంది మీరు,
అలా అనిపించింది. మరి మాట్లాడుతుంటారు కదా.
మాట్లాడుతున్నానని నన్ను చూస్తున్నారా? మీరు బయటకైతే వెళ్ళి పని చేయటం అలా అయితే చేయలేరు. మీకు గవర్నమెంట్ పెన్షన్ అది వస్తుందా?
వస్తుంది సొంత.
సొంత ఇల్లు. కానీ ట్రీట్మెంట్ చేస్తే ఫలితం ఉంటుందేమో అనిపిస్తుంది. ఇప్పటివరకు చూపించే ఉంటారే, ఏమన్నారు డాక్టర్?
చూపించి అదే పుట్టుదలకు వచ్చింది అని చేయలేము అనేసారు.
ఆకుకూరలు అవి తినాల్సింది చిన్నప్పటి నుంచి. అయితే ఒక్కరితో ఉంటున్నావు అంతే, భర్త చనిపోయారు, పిల్లలు లేరు.
అంతే.
సో ఈ రీజన్తో ఎర్రయ్యమ్మకి సాయం చేయడానికి వచ్చాను అనమాట. సో నీకు రేషన్ ఇస్తాను తీసుకు, బియ్యం ఇస్తాను తీసుకుంటావా? ఇదిగో దా చెయ్యేది బియ్యం, ఓకేనా? ఇవి కిరాణా సామాన్ల డబ్బా. అవేంటది?
బిస్కెట్లాగా ఉన్నాయి.
లాగా కాదు, బిస్కెట్లే. ఇక పప్పులు పట్టుకో, ఉప్పులు, షుగరు, ఆయిల్, ఏమి ఇవన్నీ కిరాణా సామాన్లు. నీకు టచ్ టచ్ అవ్వడం కోసం నీకు ఇస్తున్నాను, సరేనా? ఇగో సాల్టు ఇలా అనమాట. అన్నీ ఉన్నాయి ఇంకెందులో పెట్టే, ఇవన్నీ నీకే. సరే అయితే మా బియ్యం, కిరాణా సామాన్లు మరి ఎలాగో టచ్ చేసుకొని జాగ్రత్త పెట్టుకో మరి, సరేనా? ఇగో యాభై నోట్లు ఇవన్నీ. యాభైనా? ఎంత?
యాభై వేసి
సరే యాభై సార్లు ఇచ్చేసావు కనుక అవన్నీ ఐదు వందల నోట్లు.
ఐదు వందలకి.
ఐదు వందల నోట్లు. దా పెద్ద ఆవిడ ఎలా?
సరే అయితే వెళ్తాను. సంతోషంగా దేవుడు నిన్ను చూడాలని నేను కోరుకుంటున్నాను ఎర్రయ్యమ్మ. లైఫ్లో నిజంగానే ఒంటరిగా పోరాడుతూ కొంచెం కష్టమైన జీవితమే, కానీ ఇంకేం చేస్తాం, అలవాటు పడిపోయి ఉంటావు పాపం. కానీ మున్ముందుకు కూడా కొంచెం కష్టమే ఈ అమ్మాయికి. ఎలా లేదన్నా ఎవరొకరు తోడు ఉండాలి. ఇక తమ్ముడు తల్లి ఉన్నారంటే తల్లి ఏమో పెద్దదైపోతుంది, తమ్ముడేమో వారి ఫ్యామిలీలో వాళ్ళు ఉంటారు. సో ఏదైనా అవకాశం ఉందేమో నేను వైజాగ్ వెళ్ళిన తర్వాత నీ కళ్ళకి సంబంధించి ఏదైనా అవకాశం ఉంటే మళ్ళీ ఖచ్చితంగా నీకు ఈ ఏరియాలో ఉన్న తులసి అక్కకి కబురు పంపి నిన్ను వీలైతే కనుక హాస్పిటల్ తీసుకెళ్తాను వైద్యం కోసం. సరేనా? ఇప్పుడు నేను వెళ్ళిపోనా? సంతోషం తల్లి, జాగ్రత్త.